హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Money book గురించి, ఈ ప్లాన్ గురించి మనం నేర్చుకుందాం. ఈ ప్లాన్లో మనకు ఫ్రీగా మనము ఎర్న్ చేసుకోవచ్చు, రెండవది అమౌంట్ ద్వారా కూడా మనము ఎర్న్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు త్రీ లెవెల్ వరకు కూడా మనకు కమిషన్ అనేది మనకు ఉంటుంది. దీంట్లో మనకు ఫస్ట్ ఫ్రీ బుక్స్ ఫ్రీ ఉంటుంది. దీంట్లో ఎటువంటి అమౌంట్ మనం కట్టవలసిన అవసరం ఏమి ఉండదు. దీంట్లో డైలీ మనకు టూ రూపీస్ అనేది వస్తాయి, మంత్లీ మనకు సిక్స్టీ రూపీస్ వస్తాయి, ఇయర్లీ మనకు సెవెన్ ట్వంటీ రూపీస్ వస్తాయి. దీంట్లో ఎటువంటి అమౌంట్ కట్టవలసిన లేదు. టోటల్గా మనకు ఇది ఫ్రీ కాన్సెప్ట్ అనేది ఫస్ట్ది. తర్వాత సెకండ్ది చూసినట్లయితే దీంట్లో ఇన్వెస్ట్మెంట్ ఉంటుందండి, బ్రోంజ్ బుక్ అని. ఈ దీంట్లో మనకి ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. డైలీ మీకు ఎయిట్ రూపీస్ వస్తాయి, మంత్లీ టూ ఫార్టీ రూపీస్, అదేవిధంగా మీకు yearly two thousand eight hundred eight rupees ఈ విధంగా వస్తుంది. అదేవిధంగా సిల్వర్ బుక్ ఉంటుంది. సిల్వర్ బుక్లో మనకు చూసినట్లయితే ఇక్కడ చూడండి ప్రైజ్ ఉన్నది చూడండి, ఇక్కడ price eight hundred eight rupees అనేది మీకు ఉంది. డైలీ ట్వంటీ టూ రూపీస్ వస్తాయి, monthly six hundred sixty rupees, yearly seven thousand nine hundred twenty rupees ఈ విధంగా వస్తాయి. అదేవిధంగా ఈ విధంగా ప్యాకేజీలు మామూలుగా మీరు దీంట్లో కేవలం మీరు ఈ బ్రోంజ్ ర్యాంక్ వరకు మాత్రమే మీరు తీసుకోండి. ఈ బ్రోంజ్ ర్యాంక్ అనేది మనం చూసినట్లయితే చూడండి ఇక్కడ త్రీ సిక్స్టీ రూపీస్ వరకు ఉంటుంది. ఇది మీకు అట్లా డైలీ ఎయిట్ రూపీస్ వస్తాయి, మీది మీకు లైఫ్ టైం అనేది మీకు వస్తుంది. మళ్ళీ దీనికి ఎటువంటి రీటాప్ అనేది ఏమీ కూడా మీకు లేదు. సో ఇక్కడ వరకు మాత్రమే పోండి. బాగా అంటే C C six six zero అంటే ఇంతవరకు ప్లాన్ అంటే ఎయిట్ ఎయిట్ జీరో వరకు మాత్రం వెళ్ళండి, అంతకన్నా ఎక్కువ మాత్రం మీరు తీసుకోకండి. సో ఈ విధంగా ఉంటుంది ఈ ప్లాను. ఇక్కడ కంపెనీ విత్డ్రాస్ కూడా ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్కరు కూడా కంపెనీ అనేది రెగ్యులర్గా విత్డ్రాస్ ఇస్తున్నాయి. దానికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ మనకు కనిపిస్తుంది. ఇవన్నీ కూడా కంపెనీకి సంబంధించిన విత్డ్రాస్ అనేది మీరు చూడవచ్చు. ఇంకా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లింక్ త్రూ మీరు చేయను కానీ చేయను అయిన తర్వాత మీకు ఒక ఐడి పాస్వర్డ్ వస్తాయి. దాంతో మీరు లాగిన్ అయిన తర్వాత ఇంకో ఈ విధంగా మీకు కనిపిస్తుంది. దీంట్లో మీరు ఇక్కడ త్రీ లైన్ ఉంది కదా, ఇక త్రీ లైన్పై మీరు క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. My plans plans ఓకేనా. మీరు ఒకవేళ రీఛార్జ్ చేసుకుంటే ఇంకా రీఛార్జ్ ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఈ రీఛార్జ్ ఈ రీఛార్జ్పై మీరు క్లిక్ చేసి ఇక్కడ చూడండి మీ ప్యాకేజ్ ఎంత కావాలా, three sixty eight eight zero ఇక్కడ ఉన్నాయండి. త్రీ సిక్స్టీ పై మీరు క్లిక్ చేసేసి ఇక్కడ పే పై క్లిక్ చేయగానే ఇక్కడ బుక్స్ ఉన్నాయి చూడండి, త్రీ సిక్స్టీ రూపీస్ బుక్ కనిపిస్తుంది కదా. ఇక్కడ బై నో పై క్లిక్ చేయగానే ఇక్కడ బై నో ఉంది కదా, బై నో పై మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు అన్నీ కూడా మీకు కనిపిస్తాయి. ఇక్కడ పే నో ఉంది. ఈ పే నో పై మీరు క్లిక్ చేయగానే ఇక్కడ ఒక మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది, ఓటీపీ వస్తుంది. ఓటీపీ అని వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఫోన్పే కానీ గూగుల్ పే త్రూ కానీ మీరు పేమెంట్ అనేది మీరు చేసుకోవచ్చు. పేమెంట్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ మీరు త్రీ లైన్ పై క్లిక్ చేయగానే ఇక్కడ my plans ఉంటాయి చూడండి, ప్లాన్స్ అనేది ఉంది చూడండి. ఇక్కడ ప్లాన్ పై మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి రకరకాల ప్లాన్స్ అనేది మీకు కనిపిస్తాయి. సో మీకు ఏ ప్లాన్ కావాలంటే అది. ఇక్కడ మనకు ఫ్రీ బుక్ ఉంది చూడండి, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ జీరో ఉంటుంది. సో ఆ ప్లాన్ తీసుకోవచ్చు మీరు. డైలీ టూ రూపీస్ వస్తుంది దీంట్లో. అదేవిధంగా దీంట్లో three sixty rupees daily eight rupees వస్తే మీకు eight eight zero daily twenty two rupees ఈ విధంగా పర్చేజ్ అవుతుంది. మీరు ఫ్రీ బుక్స్ ఉన్నది కాబట్టి ఫ్రీ బుక్ కావాలనుకుంటే మీరు ఫ్రీగానే జాయిన్ కావచ్చు. ఇక్కడ పర్చేజ్ పై క్లిక్ చేయగానే ఈ విధంగా సక్సెస్ఫుల్లీ వస్తుంది. సో మీకు ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ త్రీ లైన్ పై క్లిక్ క్లిక్ చేయగానే my referral ఉంది చూడండి ఇక్కడ, దానిపైన మీరు క్లిక్ చేసేయండి. లెవెల్ వన్, లెవెల్ టూ ఈ విధంగా లెవెల్ త్రీ వరకు మీకు కమిషన్ వస్తుంది. లెవెల్ వన్ టెన్ పర్సెంట్ వస్తుంది. లెవెల్ టూ, లెవెల్ త్రీ ఈ విధంగా మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు పర్సెంట్ ఉంటుంది. Level one, level two, level three ఇవి మీరు చూసుకోవచ్చు. తర్వాత మీ బ్యాంక్ అకౌంట్లు కూడా సెట్ చేసుకోవచ్చు. విత్డ్రా ఉంది, విత్డ్రా కూడా మీరు పెట్టుకోవచ్చు. మినిమం విత్డ్రా హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. హండ్రెడ్ రూపీస్ కానీ విత్డ్రా అనేది మీకు పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇన్వైట్ ఇన్వైట్ ఫ్రెండ్స్ ఉన్న మీ ఫ్రెండ్స్ను కూడా ఇన్వైట్ అనేది మీరు చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీకు ఉంది. మళ్ళీ మీరు ఇక్కడ my already మీరు ప్లాన్ చూజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ my plan ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇగో ఈ విధంగా వస్తుంది. గెట్ ఇన్కమ్ ఉంది కదా, దానిపైన మీరు క్లిక్ చేయండి. Income claim successful. So మనకు మన డాష్ బోర్డ్కి వెళ్ళండి. చూడండి ఇక్కడ చూడండి టోటల్ ఇన్కమ్ టూ రూపీస్. ఈరోజు టుడే ఇన్కమ్ ఉంది కదా, టూ రూపీస్ అనేది ఈరోజు ఇన్కమ్ అనేది మీకు వస్తుంది. ఈ విధంగా మీరు దీంట్లో మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు. ఫ్రీగానే మీరు ఎర్న్ అనేది మీరు చేసుకోవచ్చు. అందరూ కూడా త్రీ సిక్స్టీ వరకు మాత్రమే తీసుకోండి, అందుకని ఎక్కువ ఎవరు కూడా ప్యాకేజ్ తీసుకోకండి. ఫ్రీగా జాయిన్ కావడం జాయిన్ కాండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా మీరు ఈ ప్లాన్ అనేది షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్తో కూడా మీరు జాయిన్ అయ్యి జాయిన్ కావచ్చు. జాయిన్ అయ్యి ఈ విధంగా మంచి ఇన్కమ్ అనేది మీరు తీసుకోవచ్చు.